Hello all, welcome back to Pink and White Boutique. So ఈరోజు వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను నేను. సో లేట్ చేయకుండా చూసేద్దామా? సో శారీ వచ్చేసరికి మంచి malaisilk sarees అండి ఇవి. సో క్లాసీ లుక్గా ఉంటాయి చెప్పాలంటే, and complete light weight saree. And border చూసారా, మంచి యాంటిక్ కలర్లో వచ్చింది.
శారీ డీటెయిల్లోకి వెళ్ళినట్లయితే మనకి శారీ అంతా కూడా మంచి పర్పుల్ కాంబినేషన్లో బాతిక్ ప్రింట్తో డిజైన్ చేశారు. అండ్ పళ్ళు పాటు కూడా అలాగే డిజైన్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చిన్న ఫ్లోరల్ ఇచ్చి టూ సైడ్స్ చెక్అవుట్ బార్డర్ అయితే ఇచ్చారండి. సో బాతిక్ ప్రింట్ అనేది 365 days running item అండి. బోర్ కొట్టదు, మోడల్ అయిపోదు, ట్రెండ్ అయిపోయింది అన్నట్టు ఉండదు. సో that sari అయితే చాలా క్లాసీగా ఉంది. So grab it soon, limited stock అయితే అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మంచి పింక్ కలర్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా బయట 1500, 1600 ప్లస్ శారీస్ అండి. మన పేజ్లో వచ్చేసరికి just 1025, free shipping only. And next colour వచ్చేసి మంచి wine colour, Krishna blue colour, mustard yellow and mehndi green. అన్ని కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ అండ్ డార్క్ షేడ్స్ వచ్చాయండి. సో లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. Don't miss it అండి, grab it soon. So తెలుసు కదా ఎలా ఆర్డర్ చేసుకోవాలి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you.